అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీత మూడు ఆత్మల గురించి వివరముగా తెలియచేసిన ఏకైక భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత. మూడు ఆత్మల వివరము తెలియనిదే సంపూర్ణము అవదు, ఆధ్యాత్మిక జ్ఞానము తెలియలేరు మూడు ఆత్మల గురించి తెలుసుకోలేనిది. కాబట్టి జీవాత్మ, ఆత్మ, పరమాత్మ యొక్క సంపూర్ణమైన జ్ఞానము ఈ భగవద్గీతలోనే సంపూర్ణముగా యోగీశ్వరులైన ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు సంపూర్ణముగా మనకి అర్థమయ్యే తెలుగు వాడుక భాషలో తెలియచేశారు. ఈరోజు విజ్ఞాన యోగము అనే అధ్యాయములో పదిహేనవ శ్లోకం గురించి తెలుసుకుందాం. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయాయా పహృతజ్ఞాన ఆసురం భావమాశ్రితాః. ఈ శ్లోకము జీవాత్మ గురించి, పరమాత్మ గురించి తెలియచేశారు. భావము: పాప కార్యములు చేయువాడు, మూడులైన వారు, మూడాత్మలైన వారు, మాయ చేత మూసివేయబడిన జ్ఞానము కలవారు, అసురభావము కల జనులు నన్ను తెలియలేరు, నన్ను పొందలేరు అని ఇక్కడ తెలియచేశారు. మాయా జ్ఞానము తెలిసిన వారు అంటే భగవంతుడు స్వయముగా గీతా జ్ఞానము తెలియచేశాడు. ఆ గీతా జ్ఞానములో ఉన్న శాస్త్రబద్ధమైన జ్ఞానమును తెలియని వారు అని ఇక్కడ చెప్పారు. వాళ్ళు మూడులైన వారు, మాయ చేత మూసివేయబడిన వారు, భగవద్గీతని అనుసరించకుండా భగవద్గీతలో జ్ఞానాన్ని చెప్పకుండా ఉండేవారు మాయ చేత మూసివేయబడిన వారు అన్నారు. ఇక్కడ పాపకార్యములు చేయువారు, భగవద్గీత అనే జ్ఞానము తెలియని వారు పాపకార్యములు చేయువారు, వారికి అసురుభావములు గలవారు, నన్ను తెలియలేరు, నన్ను పొందలేరు అని ఈ శ్లోకములో మనకి భగవంతుడు స్వయముగా తెలియజేశారు. అందరికీ నమస్కారం.